Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలోని వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ లెజెండ్ వారి ఆధ్వర్యంలో మంగళవారం వాసవి సంకల్ప అమావాస్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా రైస్ మిల్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు గెల్లి అప్పారావు అరుణల జ్ఞాపకార్థం వారి కుమారుడు కోడలు గెల్లి రవి అర్చనల సహకారంతో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్టిక్ ఇన్ఛార్జ్ విఐఎన్ఎల్ కేసీజీఎఫ్ గర్నె అరుణకుమారి ముఖ్య అతిథిగా విచ్చేశారు. సుమారుగా ఐదు వందల మందికి అన్నదాన వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్సీ ఉప్పల రాము నరేష్, వాసవి క్లబ్ అధ్యక్షులు కరాలపాటి పాపారావు, జ్ఞాన సరస్వతి దేవాలయ అధ్యక్షురాలు పొట్టుముత్తు లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి crime counter news channel.
District B one zero four A నుంచి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుండి నేను పిఆర్ఓ, జిల్లా పిఆర్ఓగా నగర్ విజిట్ చేయడానికి వచ్చాను. నేను ఇవన్నీ వీళ్ళందరూ అన్ని క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారం మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. చాలా మంచిగా చేశారు. స్క్రాప్ బుక్స్, మిరకిల్స్ ఇవన్నీ. హుజూర్ నగర్లో అన్నదానం ప్రోగ్రామ్ కూడా, వీరు అమావాస్య అన్నదానం ప్రోగ్రామ్ కూడా ప్రతి నెల జరుగుతుంది. పెద్ద ఎత్తున చేస్తున్నారు. మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తున్నారు. వీళ్ళకి ఇంటర్నేషనల్ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుండి పెద్ద పెద్ద అవార్డ్స్ రావాలని, బెస్ట్ క్లబ్ అవార్డు రావాలని కోరుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. హుజూర్నగర్ వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ లెజెండ్ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం విజయవంతంగా ఇది పదవసారి విజయవంతంగా నడుస్తుంది. ఈరోజు అన్నదాత మన మాజీ రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షులు గెల్లి అప్పారావు గారు, వారి సతీమణి అరుణ గారి జ్ఞాపకార్థం వారి అబ్బాయి కుమారుడు కోడలు గెల్లి రవి అర్చన గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఇచ్చారు. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనందరం ప్రార్థిద్దాం. అలాగే ప్రతి నెల కార్యక్రమాన్ని కూడా దాతల సహాయ సహకారాలతో విజయవంతంగా నడుస్తుంది. ఆ దాతలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. అదే ఈరోజు మన గరిన అరుణ గారు ఈరోజు మన ప్రోగ్రాంకి ఇచ్చేశారు ముఖ్య అతిథిగా. ఈరోజు ప్రోగ్రాములన్నీ కూడా వాళ్ళు చూసి సంతోషపడ్డారు. వారు వాసవి క్లబ్ మన హైదరాబాద్ వారికి పైన వారికి మా తరఫున చెప్పి మాకు అవార్డులు అందియాలని మేము అందరం హుజూర్నగర్ తరఫున కోరుతున్నాం. జై వాసవి.
అన్నదాత, అన్నదాత, అన్నదాత.
పక్కకు జరగండి, పక్క జరగండి, పక్కకుండా ఎనుక్కుండా.